మహాలయ పక్షం విశిష్టత గురించి తెలుసుకుందాము. మనిషి ఎంతగా ఎదిగినా, ఎంత దూరం పయనించినా తన మూలాలను మర్చిపోకూడదు. ఆ మూలాలే అతని జన్మకి, అతని సంస్కారానికి, సంస్కృతికి కారణం. అందుకనే ఏటా ఏదో ఒక సమయంలో మన పెద్దలను తప్పకుండా తలుచుకునేందుకు కొన్ని సందర్భాలను ఏర్పరిచారు. వాటిలో ముఖ్యమైనవే మహాలయ పక్షం రోజులు. చనిపోయిన వారి ఆత్మ తిరిగి జన్మించాలంటే అన్నాన్ని ఆశ్రయించే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుందని శాస్త్రం చెప్తుంది. శ్రాద్ధ కర్మలు సరిగా నిర్వహించకపోతే మనిషికి ప్రేత రూపంలో సంచరిస్తూనే ఉంటాడని చాలా మతాలు చెప్తాయి. ఈ రెండు వాదనలు నమ్మకపోయినా పూర్వీకులను తలుచుకోవడం సంస్కారం అన్నది మాత్రం కాదనలేం కదా. అందుకు గల ఓ సందర్భమే మహాలయ పక్షం. భాద్రపద మాసం బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు వచ్చే పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షమని అంటారు. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు వచ్చే పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షమని అంటారు. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు విడుస్తాం కాబట్టి దీనికి పితృపక్షమని కూడా పేరు. ఇప్పటి వరకు మనం పితృదేవతలకు చేస్తున్న శ్రాద్ధ కర్మల్లో ఎలాంటి లోపం వచ్చినా కూడా ఈ పక్షంలో తర్పణాలని విడిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మనకి రక్త సంబంధం లేని గురువులు, స్నేహితులకు కూడా ఈ సమయంలో మనం తర్పణాలను వదలవచ్చు. కొందరికి పుత్రులు లేకపోవడంతో శ్రాద్ధ కర్మలు జరగకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను విడ మహాలయ పక్షంలోని ఒక్కో రోజుకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఒక్కో కారణంతో చనిపోయిన వారికి ఒక్కో రోజుని కేటాయించారు. క్రితం ఏడు చనిపోయిన వారికి, భర్త ఉండగానే చనిపోయిన వారికి, పిల్లలకి, అర్ధాంతరంగా చనిపోయిన వారికి, ఇలా ఒక్కొక్కరికి ఒక తిథినాడు తర్పణం విడవడం మంచిదని చెప్తారు. ఇలా కుదరకపోతే చివరి రోజు అంటే వచ్చే అమావాస్య నాడు తర్పణం విడవచ్చని చెప్తూ ఉంటారు. అందుకే ఆ అమావాస్య రోజుని సర్వపితృ అమావాస్య అని పిలుస్తారు. ఈ మహాలయ అమావాస్య వెనుక ఓ చిత్రమైన కథ ప్రచారంలో ఉన్నది. కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి చేరుకున్నాడట. అక్కడ ఇంద్రుడు అతన్ని సాదరంగా ఆహ్వానించి బంగారం, వజ్రాలని అతని ముందు ఉంచి భుజించమన్నాడు. వాటిని చూసిన కర్ణుడికి ఆశ్చర్యం వేసింది. అన్నంతో తీరే ఆకలి బంగారంతో ఎలా తీరుతుందని అడిగాడు. నీ జీవితకాలమంతా బంగారం, వజ్రాలను దానం చేశావు, కానీ నీ పితృదేవతలకు ఏనాడు పిండ ప్రదానం చేసి ఎరగవు అని బదులిచ్చాడట ఇంద్రుడు. దానితో కర్ణుడు తన తప్పు తెలుసుకుని తన పితృదేవతలకు తర్పణాలు విడిచేందుకు ఒక పదిహేను రోజులు తిరిగి భూలోకం మీదకు పంపమని ఇంద్రుడు చెప్పిన మాటలకు కర్ణుడు తన తప్పు తెలుసుకుని తన పితృదేవతలకు తర్పణాలు విడిచేందుకు ఓ పదిహేను రోజుల పాటు తిరిగి భూలోకం మీదకు పంపమని వేడుకున్నాడట. అలా కర్ణుడికి దక్కిన పదిహేను రోజులే ఈ మహాలయ పక్షం. మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం ఒక భోక్తనన్నా పిలిచి పితృదేవతలకు తర్పణాలు విడవాలి. లేదా గయా వంటి పుణ్యక్షేత్రాలు చేరుకుని అక్కడ శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. లేదా తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరన్నా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం ఇవ్వాలి. మహాలయ పక్షంలో అంతటి ఈ పితృకర్మలు జరుగుతాయి కాబట్టే పెద్ద పనులు వేటిని చేపట్టకూడదని, దూర ప్రయాణాలు సాగించకూడదని అంటారు, తీర్థయాత్రలు మినహా.